థర్టీన్త్ వీక్ ఓటింగ్ సరళిని కనుక చూసినట్లయితే ఈరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు అసలు ఓటింగ్ ఎలా జరుగుతుంది ఏంటి అని అంతా చెక్ చేసుకొని దాంట్లో యావరేజ్ తీసుకుని అయితే ఈ వీడియో చేస్తున్నా. అసలు ఓటింగ్ సరళి ఎలా ఉందిరా బాబు అంటే మీరు ఆశ్చర్యపోతారు చూస్తే, ఆ రకంగా ఉంది. మెయిన్గా నబీల్ ఓటింగ్ చూస్తే ఏంటి ఇలా నబీల్ ఓటింగ్ ఎందుకు తగ్గుతుంది అనిపిస్తుంది. నబీల్ ఓటింగ్ తగ్గడానికి కారణాలు బోలెడు ఉన్నాయి. ఎందుకంటే అసలు మనం నబీల్ని మనం అసలు ఎవరైనా అసలు ఎవరు నబీల్ ప్లేస్లో ఎవరైనా వచ్చిండు కొత్తగా వచ్చిండు అనుకుంటారు. ఆ రకంగా నబీల్ మొత్తం అసలు కంప్లీట్గా టర్న్ అయిపోయాడు. నబీల్ ఇన్ని రోజులు మాస్క్ వేసుకున్నాడా అని అనిపిస్తుంది. డేస్ పెరిగే కొద్దీ ఇంకా దాన్ని ఆపడం వల్ల ఆ మాస్క్లో ఉండి మాట్లాడడం నబీల్ వల్ల కావడం లేదు, అందుకే మాస్క్ తీసేశాడు. అసలు అసలు నబీల్ ఇప్పుడు బయటకు వచ్చాడు అనే విధంగా అయితే ఉంది. నబీల్ నిన్న అర్ధరాత్రి ముచ్చట్లు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఏహే ఈయన నబీల్ కాదులేవా, ఎవరో వచ్చి నబీల్ ప్లేస్లో అనుకుంటారు. ఆ విధంగా మారిపోయాడు నబీల్. యాక్చువల్లీ లాస్ట్ వీక్ నుంచే చేంజ్ మొదలైంది. అది ఏందో మొత్తం అర్థం కావట్లే. నబీల్లో కొత్త నబీల్ వచ్చేసిండు. అసలు అర్ధరాత్రి నిన్న జరిగినటువంటి ముచ్చట్లు కనుక చూసినట్లయితే మీరు అనుకోవచ్చు, అరే ఓటింగ్ సర్లు చెప్తా అని చెప్పేసి అర్ధరాత్రి ముచ్చట్లు ఏందిరా భయ్ అనొచ్చు. ఓటింగ్ తగ్గడానికి కారణాలు ఏందా అంటే ఆ అర్ధరాత్రి ముచ్చట్లే. అక్కడ ఏమంటున్నాడంటే నిన్న అఖిల్ అండ్ హారిక వచ్చి వాళ్ళు మమ్మల్ని ఇంప్రెస్ చేయండి, మీకు అవకాశం ఇస్తాం గేమ్ ఆడడానికి అన్నారు కదా. అక్కడ అక్కడ దాని విషయంలో హర్ట్ అయిపోయాడు నబీల్. ఎందుకంటే నేను వాళ్ళని ఇంప్రెస్ చేయడం ఏంది భయ్, అసలు ఎవరు వాళ్ళు, వాళ్ళు మనతో పాటు bigg boss హౌస్ మనకంటే కొంచెం ముందు వచ్చిపోయారు అంతే. వాళ్ళు పిల్ల బచ్చగాలు, వాళ్ళ ముందు మనం ఇంప్రెస్ చేయడం ఆశ్చర్యపోయారు విన్నోళ్ళు. ఫస్ట్ ఆశ్చర్యానికి లోనయ్యారు, అరే ఏంద్రా నబీల్ ఇలా అన్నాడు అనేసి, ఓహో నబీల్ని ఇంటికి పంపించే టైం అయిందా అంటే మనం సేఫ్ సైడ్ ఉండాలా అని అర్థమై, నబీల్ నువ్వు చెప్పేది చాలా పర్ఫెక్ట్గా చెప్తున్నావు, అబ్బా ఏంది నబీల్ అసలు అసలు నువ్వు కిరా అసలు ఏందబ్బా నీ మైండ్ ఇంత అసలు ఎలా, నిజమే కదా నువ్వు చెప్పింది, వాళ్ళు పిల్ల బచ్చగాలు అసలు వాళ్ళ మాట మనం ఎందుకు వినాలి చెప్పు వాళ్ళని అన్నట్టుగా నబీల్ని వాళ్ళు భజన కొడుతుంటే నబీల్ ఇలా లేస్తుండు, నేను చాలా పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నా, ఆహా ఎస్ వాళ్ళ పిల్ల బచ్చ. ఇంకా ఇంకోటి చెప్పనా, మిమ్మల్ని ఇంకొద్దిగా ఇంప్రెస్ చేస్తా, ఏందో తెలుసా నేను అసలు రేపు ఇంకొక ఇద్దరు వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చే షాక్ ట్రీట్మెంట్ ఏందో తెలుసా, నేను గౌతమ్ని నేను ఇమిటేట్ చేస్తా అని చెప్తా. చేసేసి ఏముంది, ఒక జేబులో చేతులు పెట్టుకొని అటు నడుస్తా ఇటు నడుస్తా అయిపోతుంది అంతే, ఏముంది అంటు. ఏంది భయ్యా మళ్ళీ ఒకసారి చెప్పు అనిపించింది నైట్ చూస్తుంటే పరిచయం అనమాట.
జేబులో చేతులు పెట్టుకొని అటు ఇటు నడిస్తే అయిపోతుంది. నువ్వు ఇమిటేట్ చేయి గౌతమ్ని, కంప్లీట్ ఎంటర్టైన్ చేసే విధంగా ఇమిటేట్ చేయి. ఎంటర్టైన్ అంటే ఇమిటేట్ చేయమంటే ఇంకా ఆయన ఏం నడుస్తే అలా నువ్వు చేయలేవు కదా. సరే, ఒకటి గౌతమ్ ఏమున్నా ఇట్లా గార్డెన్ ఏరియాలో నడవడమే కాదు కదా, అదే కాదు కదా, ఇంకా మిగతా చేయి, ఎంటర్టైన్ చేయి, వాళ్ళని ఇంప్రెస్ చేస్తే నీకు ఇస్తారు. ఉత్తైనా ఎందుకు ఇస్తారు భయ్యా? వాళ్ళేమో నీకు భజన చేస్తారు, అబ్బా నీకు టైం వచ్చింది భయ్యా నేను ఇంటికి పంపించవచ్చు అని వాళ్ళు భజన చేస్తారు. అది నీకు అర్థం కావట్లే. అది నబీల్ పరిస్థితి ఇట్లా ఈ రకంగా నబీల్ ఎహ ఏమో నాలుగు కామెడీలు అంటే కుళ్ళు కామెడీలు అవి చేస్తే వెళ్ళిపోతుంది. నేను మన నామినేషన్ చేయలే అంతే, సిల్లి సిల్లి సిల్లిగా చేసేస్తా. ఆడియన్స్ దేవుందప్ప వాళ్ళు ఉత్తదే మనకు గుద్దుతూనే ఉంటారు కళ్ళు మూసుకొని అనే రకంగా నబీల్ మెంటాలిటీ మారిపోయింది. అసలు నబీలేనా అయినా ఎహే నబీల్ కాదులే, ఎవరు నబీల్ ప్లేస్లో వేరే వాళ్ళు వచ్చారు బిగ్ బాస్ హౌస్లో అన్న రకంగా మారిపోయాడు. ఆ మాస్క్ మొత్తం తొలగిపోతుంది. ఇక ఈ వారం మొత్తం ఎండింగ్ అయ్యే లోపల నబీల్ మాస్క్ కంప్లీట్, అసలు రియల్ నబీల్ ఏంటి అనేది అయితే బయటకు వస్తుంది. అది మనం చూడబోతున్నాం. ఆ కారణంగా నబీల్ ఓటింగ్ అయితే డుస్సు అని కింద పడిపోతుంది. నబీల్ ఓటింగ్ భారీగా తగ్గింది. ఇక కొద్ది గొప్ప ఓటింగు పెంచుకొని ముందుకు వెళ్తుంది మాత్రం విష్ణుప్రియకే. విష్ణుప్రియకి ఓటింగ్ పెరగడానికి కారణం మొన్న నామినేషన్ ప్రక్రియలో కూడా కొంచెం తను మాట్లాడినటువంటి ఆ Prerana తో మాట్లాడినటువంటి ఆ సంభాషణ కొంచెం బెటర్గా ఉండి పేలే ఓటింగ్ పెరుగుతుంది. ప్లస్ ఈరోజు గేమ్ ఒక గేమ్ గెలిచి ఫస్ట్ గేమ్ గెలిచి సెకండ్ గేమ్లో తేజ అండ్ విష్ణుప్రియ ఇద్దరు కూడా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. అంటే వాళ్ళిద్దరిది కూడా గేమ్ క్లియర్ కాలే. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మరి ఇస్తే ఒకవేళ బ్లాక్ బ్యాడ్జీ కనుక ఇస్తే తేజకి ఇవ్వాలి కానీ విష్ణుప్రియకి ఎలా ఇచ్చారా అనేది మాత్రం ఆ సానుభూతి మాత్రం బయట కొంత పెరిగింది. దాని కారణంగా కూడా విష్ణుప్రియకి ఓటింగ్ మంచి ఓటింగ్ జరుగుతుంది. ఫైనల్గా చూస్తే విష్ణుప్రియ థర్డ్ ప్లేస్లో అయితే ముందుకు వెళ్తుంది. మరి ఫస్ట్ ప్లేస్లో కనుక చూసినట్లయితే యాజ్ టీజ్గా గౌతమ్కి ఏమాత్రం అడ్డు అదుపు లేకుండా గౌతమ్ ఓటింగ్ బాగానే జరుగుతుంది. కాకపోతే ఇది ఏ టైం అయినా మారుతుందేమో, మేబీ గౌతమ్ టాస్క్లు ఆడుతుంది కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు వస్తుందేమో. తర్వాతకి సెకండ్ ప్లేస్లో nikhil ఉన్నాడు. nikhil కూడా టాస్క్లు ఆడేటువంటి అవకాశం వచ్చినప్పుడు nikhil కూడా nikhil దాదాపు ఒక త్రీ వీక్స్ అవుతుంది తను గేమ్స్ కనుక ఆడక, అలాంటి అవకాశం రాలే. ఫ్యామిలీ వీక్ నుంచి ఫ్యామిలీ వీక్ నుంచి అవకాశం లేదు గేమ్స్ ఆడడానికి. కాబట్టి nikhil ఓటింగ్ డౌన్ అయింది. అదేవిధంగా nikhil కూడా బ్యాక్ బిచ్చింగ్లో పాల్గొంటుండు, ఇక్కడ ఒక మాట్లాడుతుండు, పక్కకి ఒక మాట్లాడుతుండు, అర్థం కావట్లేదు. ఈ వారం కూడా నిఖిల్లో చాలా చేంజెస్ వచ్చినాయి. విష్ణుప్రియను కూడా కావాలనే పక్కదోవ పట్టిస్తుండు అనే విధంగా కూడా తను విష్ణుప్రియకి చెప్పేటువంటి మాటల్ని ఇవన్నీ కూడా చూస్తే అర్థమవుతుంది. అక్కడ చూసి క్లియర్గా twenty four by seven live ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఎక్కువగా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఎపిసోడ్కి వచ్చేసరికల్లా మీరు అబ్జర్వ్ చేస్తే ఈ లాస్ట్ వీక్ నుంచి కూడా ఎపిసోడ్లో మిగతా డే మొత్తం ఏం చూపించట్లే, డైరెక్ట్గా టాస్క్లు ఏముందో ఆ టాస్క్ల కాడ తీసుకొస్తుండు, ఆ టాస్క్లే చూపిస్తుండు తప్పితే మిగతా ఏం జరుగుతుంది అసలు హౌస్లో అనేది మ్యాక్సిమం రావట్లే. మీరు మొన్న నామినేషన్ ప్రక్రియ కూడా చూడొచ్చు. నామినేషన్స్ అంత పెద్దగా జరుగుతుంది. నైటు టూ వరకు జరిగింది, టూ టూ థర్టీ వరకు జరిగింది. కానీ అది చాలా అసలు నా డైరెక్ట్గా మార్నింగ్ అనేది డైరెక్ట్ నామినేషన్లో పెట్టిండు. అంటే వాళ్ళు టాస్క్లు అవి ఆడిపిస్తారు కాబట్టి టైం సరిపోట్లే, మొత్తానికి డైరెక్ట్గా తీసుకొస్తున్నారు కాబట్టి మనకి లైవ్లో ఏం జరుగుతుందో మీకు అర్థం కాదు. ఏ ఎపిసోడ్ మాత్రమే చూస్తే అర్థం కాదు, మొత్తం లైవ్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. అసలు nikhil ఏం మాట్లాడుతుంటే nikhil బ్యాక్ పిచ్చింగ్ అయితే క్లియర్గా చేస్తున్నాడు. అతను కూడా మాస్క్ వేసుకొని ఉన్నాడురా అనిపిస్తుంది. మొత్తానికి కొద్ది కొద్దిగా మాస్క్ అయితే ఓపెన్ అవుతుంది. నబీల్ అయితే ఆల్మోస్ట్ ఓపెన్ అయిపోయింది. నబీల్ ఆల్మోస్ట్ ఓపెన్ అయిపోయింది. నబీల్ ఈయన కాదురా అనే పరిస్థితి వచ్చింది అన్నమాట. మనం ఇన్ని రోజులు చూసిన నబీల్ ఈయన కాదు అనే విధంగా అయితే నబీల్ యాడ్ చేస్తూ సిల్లీగా చేస్తే అయిపోతుంది, ఆడియన్స్ ఏముందా వాళ్ళే చేసుకుంటారు అన్న రకంగా నబీల్ మారిపోయాడు. nikhil కూడా చాలా వరకు నెగిటివ్సే వస్తున్నాయి కాబట్టి ప్లస్ ఆ టాస్క్లు కూడా పెద్దగా ఎక్కువగా ఆడలేదు. దానికి కారణంగా nikhil ఓటింగ్ కూడా తగ్గి సెకండ్ ప్లేస్కి వచ్చిండు. సెకండ్ నుంచి థర్డ్లో పోవడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే విష్ణుప్రియకి ఈ బ్లాక్ బ్యాడ్జీ ఇవన్నీ ఇవ్వడం కూడా కొంత నెగిటివ్ అయ్యి విష్ణుప్రియకి సంబంధించిన ఆడియన్స్ కనెక్ట్ అయ్యి విష్ణుప్రియ సెకండ్లోకి వెళ్ళడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇది దాని తర్వాత చూస్తే ఫోర్త్ ప్లేస్లో Prerana ఉంది. Prerana తర్వాత ఫిఫ్త్ ప్లేస్లో నబీల్ ఉండు. నబీల్ ఫిఫ్త్ ఉన్నాడు, కానీ అర్ధరాత్రి ముచ్చట్లు అయ్యి చూసి వాళ్ళు అదంతా బయటకు వచ్చి వెళ్తే ఇంకా డౌన్ డౌన్ అవుతుంది. ఆ పర్సంటేజ్ అనేది తగ్గుతుంది, ఓటింగ్ అనేది తగ్గుతుంది. ఏముంది, ఉన్న స్టార్టింగ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఓటింగ్, తర్వాత వాళ్ళందరూ కూడా ఓట్ షేర్ చేసుకోవాలి. ఎనిమిది మంది వచ్చారు కాబట్టి చాలా తక్కువ ఓటింగ్ ఉంది. వన్ పర్సెంట్లోనే ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు కాబట్టి ఆ టైప్లో నబీల్ ఓటింగ్ ఇంకా తగ్గి డౌన్ అయిపోతాడని అయితే అనిపిస్తుంది. మొత్తానికి ఫిఫ్త్ ప్లేస్లో ఉంటుండు. దాని తర్వాతకి సిక్స్త్ ప్లేస్ కనుక చూసినట్లయితే టేస్టీ తేజ సిక్స్త్ ప్లేస్ని కన్ఫర్మ్ చేసుకున్నాడు. మేబీ ఇంకొంచెం డౌన్ అవుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే టాస్కుల్లో అంత గొప్పగా ఆడినట్టుగా అయితే టేస్టీ తేజ అనిపించలే. ఫస్ట్ టాస్క్లోనూ కూడా తను ఫెయిల్ అయిపోయాడు, సెకండ్ టాస్క్లో కూడా ఫెయిల్ అయ్యాడు. నిన్న టికెట్ టు ఫినాలే టాస్క్ జరిగింది కదా దాని విషయంలో. ఇక తర్వాత చూసినట్లయితే ఎందుకంటే టేస్టీ తేజ విషయంలో ఏంట్రా ఇలా ఉన్నాడు, ఈ స్పీడు బ్యాలెన్స్ అనే విషయంలో స్పీడ్ కూడా అదేం స్పీడ్ అంటే పరిగెత్తుడు అంత ఏం లేదు కదా, తెచ్చుకోవాలా, అందరూ ఆల్మోస్ట్ బాక్సులు తెచ్చుకున్నారు, దాన్ని బ్రిడ్జి ఫేమ్ చేయాలి, లిమిట్లెస్ అనేది. ఇలాంటి టెక్నికల్గా ఆలోచించి బాగా పాయింట్ టు పాయింట్ చేయగలిగేటువంటి తేజ ఓడిపోవడం ఏంది అసలు, ఆయన ఏంది. తర్వాతకి తరు ఏంది అది బ్యాలెన్స్ టాస్క్, ఏది అది అదే మనం వెయిట్ చెక్ చేసేది, ఆ బ్యాలెన్స్ ఆ బ్యాలెన్స్లో కూడా స్టార్టింగ్ తెచ్చుకున్న నాలుగు బాక్సులు చెక్ చేస్తే నాలుగు బాక్సులు చాలా బ్యాలెన్స్డ్గా అవుపడుతుంది. తర్వాతకి ఎందుకో పోగొట్టుకుండు తేజ. కాబట్టి మేబీ ఈ రోజు అదేమైనా ఎఫెక్ట్ అవుతుందేమో చూడాలి. ఎందుకంటే అది క్లియర్ చేయలేకపోయాడు. రెండు టాస్కులు అంటే రెండు టాస్కులు పోయాడు. ప్లస్ విష్ణుప్రియ తేజకి ఇవ్వాల్సినటువంటి బ్లాక్ బ్యాజీ విష్ణుప్రియకి ఇచ్చారు అనే విధంగా కూడా కొంత ఏమైనా చేంజ్ అవుతుందేమో. ప్రస్తుతానికి చేంజ్ లేదు.
ఆయన అట్లనే సిక్స్త్ ప్లేస్లో ఉండు, మేబీ చూడాలి. ఇక సెవెంత్ ప్లేస్ కనుక చూసినట్లయితే Prithvi and seventh eighth Prithvi and Avinash వీళ్ళిద్దరూ ఆ సెవెంత్ ఎయిత్ ప్లేస్లోనే ఉన్నారు. మేబీ వాళ్ళకి అవకాశం రాలే టాస్క్లు ఆడడానికి. ఇవాళ ఏమైనా ఛాన్సెస్ వస్తే మాత్రం ఇవాళ నైట్, ఎందుకంటే ఇవాళ ఎపిసోడ్ వాళ్ళు ఆడినటువంటి గేమ్స్కి సంబంధించి అది ఈవినింగ్ వరకు బయటికి రాదు కాబట్టి ఈవినింగ్ నైట్ అయితే కానీ అసలు వాళ్ళ టాస్క్ ఏందనేది బయటకు వస్తుంది కాబట్టి ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన ఓటింగ్ ఏమైనా మార్పులు ఏమైనా జరగవచ్చు. ఎనీవే ఫైనల్గా బాటంలో ఉంది మాత్రం పృథ్వీ అండ్ Avinash వీళ్ళిద్దరు ఉన్నారు, ఎక్స్చేంజ్ అవుతున్నారు ఒకరి తర్వాత ఒకరి. మేబీ నబీల్ కూడా డౌన్ ఫాల్ అయ్యి వచ్చి వాళ్ళ పక్కన వాళ్ళతోటి జాయిన్ అవ్వడానికి అయితే ఎక్కువగా అవకాశాలు అవపడుతున్నాయి. ఎందుకంటే నబీల్ని మీరు మీరే ఆశ్చర్యపోతారు, అరే నబీల్ ఇలా ఉన్నాడేంటి, ఇంతవరకు మనం చూడలేగా ఇలాంటి నబీల్ని అనే విధంగా ఉంది. కాబట్టి మేబీ నబీల్ కూడా డౌన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా అవపడుతున్నాయి. ఇప్పుడు ఎంతమంది నబీల్ని కాపాడదాం కాపాడదాం అనుకున్నా అసలు ఆయన మా వదిలే మాటలు అవన్నీ చూస్తే ఆడ ఎవరు మాత్రం ఓట్లేస్తారు. కాబట్టి ఛాన్సెస్ చెప్పలేం, ఇంకా ఆయన ఉన్నదాన్ని బట్టి ఉంటుంది. ఏ పర్ ఎట్లున్నా ఏం లేదురా నబీల్ అనుకుంటున్నామో ఓట్లు పడతాయి, సేవ్ అవుతాడు. ఏ వీడేంట్రా రోజు రోజుకి ఇలా తయారవుతుండు, ఇంకొక వారం ఉంటే అసలు ఎట్లయిపోతాడేమో, మరీ బ్యాడ్ అవుతాడేమో, వద్దులే ఏడో ఎందుకు అనవసరంగా, తను ఏమైనా ఇన్ని రోజులు ఉండేసరికల్లా ఈ ఆపుకోలేకపోతుండేమో, అంటే ఒరిజినాలిటీని ఆపలేకపోతుండేమో, రియాలిటీ ఇప్పుడు బయటకు వస్తుంది. ఇంకొక వారం ఉంటే ఇబ్బంది అవుతుందేమో నబీల్, మేబీ ఇప్పుడు బయటికి తీసుకెళ్దాంలే అనుకుంటేమో ఓట్లు వేయడం ఆపుతారు. లేదంటే ఈ వారం కాకపోయినా నెక్స్ట్ వీక్ నబీల్ రెడీగా ఉండేటట్టుంది. ఎందుకంటే కంప్లీట్గా మాస్క్ ఓపెన్ అయిపోతుంది, ఓపెన్ అయ్యింది నబీల్ది అనే విధంగా అయితే నబీల్ గేమ్ ఉంది. నబీల్ గేమ్ అసలు ఎందుకంటే ఎవరు కూడా ఊహించరు ఇలా ఏంటి డౌన్ ఈ రేంజ్లో డౌన్ అవుతుంది ఏంది నబీల్కి సంబంధించినట్టు ఓటింగ్ అయితే అనిపిస్తుంది. కాబట్టి ఎందుకంటే నబీల్ని ఎక్కువగా మనం చెప్పడం కారణం నబీల్ ఓటింగే భారీగా తగ్గిపోయింది. కొద్ది గొప్ప ఓటింగ్ పెరుగుతున్న అది ఎవరంటే విష్ణుప్రియ. విష్ణుప్రియకి సానుభూతి ఉంది, ప్లస్ నామినేషన్ ప్రక్రియలో మంచి పాయింట్స్ మాట్లాడింది అనేది కనుక ఇలా తన జెన్యూనిటీ ఇవన్నీ కూడా ఇక ఆమె పృథ్వీ గురించి క్లారిటీ ఇచ్చేసింది. ఇక దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. వేసే వాళ్ళు వేస్తూనే ఉన్నారు కాబట్టి విష్ణుప్రియ ఓటింగ్ అయితే పెరుగుతుంది, ముందుకు వెళ్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఓటింగ్ సర్లీ. ఇక మీరు నెక్స్ట్ వీడియో కంప్లీట్గా అర్ధరాత్రి ముచ్చట్లు అసలు ఏం జరిగినాయి, ఏంది ఈ ఓటింగ్లో ఎందుకు ఈ మార్పులు వస్తున్నాయంటే అర్ధరాత్రి ముచ్చట్లు చాలా ఇంట్రెస్టింగ్గా మారాయి. కాబట్టి నెక్స్ట్ వీడియో అర్ధరాత్రి ముచ్చట్లతో మేము ముందుకు వస్తా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.